నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం డాక్టర్ గారు. హలో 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 అండి,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు రాజలక్ష్మి.
ఓకే రాజలక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి,
అలాగే.
మాట్లాడండి.
చెప్పండి.
హలో డాక్టర్ గారు, నమస్తేనండి.
నమస్తే అండి. చెప్పండి, ప్రాబ్లం ఏమేమి అవుతుంది ఇప్పుడు?
నాకు Diabetes ఉందండి పదేళ్ళు పైన నుంచి.
ఓకే
నేను కొంచెం అశ్రద్ధ చేసి ఆపితే తలలో క్లాట్ అయిందండి.
ఓకే, బ్లడ్ క్లాట్ అయింది.
ఓకే ఇప్పుడు మీరు టాబ్లెట్ వాడుతున్నారా లేకపోతే ఇన్సులిన్ తీసుకుంటున్నారా?
అప్పటి నుంచి ట్యాబ్లెట్లు వాడుతున్నాను, క్లాట్ కూడా ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా.
Okay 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 fine. So okay, ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిన ఆహారం పద్ధతి మీరు పాటించండి. పాటిస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ నార్మలైజ్ అవుతుంది. And it will take time, అంతే. కొంచెం మీరు కొంచెం ఓపిక పట్టాలి. టూ త్రీ డేస్ టైం పడుతుంది, maximum five days. Okay, five డేస్లో మీకు Diabetes హండ్రెడ్ పర్సెంట్ నార్మలైజ్ అవుతుంది. నార్మలైజ్ అయిన తర్వాత మీరు మళ్ళీ అగైన్ పాత డైట్ ప్యాటర్న్కు మీరు వచ్చారంటే మళ్ళీ పెరగడం అవకాశం ఉంది. సో నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ మీరు హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తే అప్పుడు మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం డాక్టర్ గారు.
ఓకేనా? యా
హలో హలో హలో. ఓకే అండి, కాల్ కట్ అయినట్లుంది.
యా ఓకే. సో మనము ఏం చేస్తామంటే I will tell a particular diet pattern which is applicable in generally for everyone.
Okay ఓకే, అందరికీ ఉపయోగపడే విధంగా డైట్ ప్లాన్ చెప్తున్నారు.
ఓకేనా? సో అందరికి yes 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 okay.
Right.
So ఆ డైట్ ప్యాటర్న్ వాళ్ళు పాటిస్తే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. బట్ ఈ డైట్ ప్యాటర్న్కు వెళ్ళక ముందే మనం కొంచెం ఒక చిన్న చిట్కాలు నేను కొన్ని విషయం చెప్పేస్తాను.
Okay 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 okay, ఆ చిట్కాలు తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత.
చెప్పేస్తే కొంచెం బాగుంటుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది actually. Yes, yeah, okay okay, yeah
hello hello,
hello, ఏమైంది మేడం?
నమస్తే అండి, మీ పేరు?
రాజేశ్వర్.
రాజేశ్వర్ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
షుగర్.
షుగర్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
మాకు ఆరు నెలలు అయింది మేడం, ఇదివరకు ఏం గోళీ ట్యాబ్లెట్ వాడలేదు.
ఓకే, సిక్స్ మంత్స్ నుంచి ఉంది, ఇంతవరకు టాబ్లెట్స్ జోలికి వెళ్ళలేదు.
అవును.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది?
ఏ మేడం?
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు రెండు వందలు ఉంది.
ఓకే.
ఓకే ఓకే మీరు మీరు ఏం చేయాలంటే ఇప్పటి నుంచి మీరు అట్లీస్ట్ వన్ అవర్ మీరు ఎక్సర్సైజ్ చేయాలి. That is one. Number two, నేను చెప్పిన డయట్ ప్యాటర్న్ దీనిలో ఇప్పుడు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ డయట్ ప్యాటర్న్ మీరు పాటించాలి, number two. And number three, మీకు ఇన్కేస్ నిద్ర పట్టట్లేదు అంటే దాని గురించి మీరు డాక్టర్కు కన్సల్ట్ అవ్వాలి అండ్ అడగాలి, లైక్ ఎందుకు నాకు నిద్ర పట్టట్లేదు చెప్పండి అని అడగాలి. That is one. So ఇది అన్నీ ఏమవుతుందంటే ఈ త్రీ పాయింట్స్ మీరు పాటించండి. ఈ త్రీ పాయింట్స్ మీరు పాటిస్తే, త్రీ పాయింట్స్కు మీరు రెగ్యులర్ బేసిస్లో మీరు ఫాలో అయితే మీకు Diabetes నార్మలైజ్ అవుతుంది. తర్వాత మీకు మెడిసిన్ కూడా అవసరం ఉండదు. ఓకేనా?
Sir sir.
Yeah, right right.